Show Christ through lives. Let's show Christ through our own lives.
ఈ యొక్క ఫెలోషిప్లో ఒక నాయకుడు ఉన్నాడు, ఒక విశ్వాసి ఉన్నాడు. ఈయన్ని నేను మీరు చెప్పినట్టుగా ఒక మెంటర్గా నేను తీసుకోవాలి, ఆయనకు నేను అకౌంటబుల్గా ఉండాలి అనేటువంటి ఆవశ్యకత ఈరోజు నాకు అర్థమైంది. కానీ మరి నేను ఏ విధంగా ఆ మెంటార్ని ఎన్నుకోవాలి అనేటువంటి సందిగ్ధం ఒకవేళ ఉంటే నాకేమైనా guidance ఇవ్వగలరా?
యాహ్! అంటే ఆహ్, ఆ వ్యక్తితో మీకున్న పరిచయాన్ని బట్టి, ఆ వ్యక్తి గురించిన నమ్మకాన్ని బట్టి. అంటే ఇప్పుడు నేను ఒక అన్నని అన్నతో ఒక అన్న నాకు పరిచయమయ్యారు. ఆ అన్నతో నేను కలిసి ఆహ్, ప్రయాణాలు చేశాను. కలిసి మీటింగ్స్‌లో మాట్లాడాము. పలుసార్లు ఎదురు పడతా ఉంటాము. పలకరించుకుంటా ఉంటాము. మెల్లగా ఏదైనా అవసరమైతే ఫోను చేస్తా ఉంటాము. లేకపోతే వాట్సాప్ చే మెల్లగా ఆ రిలేషను గ్రాడ్యుయల్‌గా ఒక బాండ్ లాగా మారిపోయింది. సో, ఆయన నన్ను పట్టించుకుంటున్న విధానము, ఆయన నన్ను ప్రోత్సహిస్తున్న విధానము, ఆయన నన్ను ఆహ్, గైడ్ చేసి కేర్ తీసుకునే విధానానికి నాకు రాను రాను ఆయన మీద ఒక నమ్మకం ఏర్పడినప్పుడు, ఈయన రిలయబుల్. ఈయన రిలయబుల్, Trustworthy. అంటే ఈయనకి నేను ఏదైనా నా వ్యక్తిగత విషయం ఏదైనా నేను చెబితే, ఇది ఈయన ఇంకెవరికీ చెప్పడు. ఆయన వరకే ఉంచుకుంటాడు. రిలయబిలిటీ. ఆ! ఇప్పుడే సురేష్‌తో మాట్లాడాను. సురేష్ ఆహ్, ఇలా అంట, ఇలా అంట అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. నా జీవితం వేరే వాళ్ళ ద్వారా బయటికెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ మనసులో పెట్టుకొని ఇంకెవరికీ చెప్పకుండా ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో, నేను ఎవరితో పంచుకోగలను నా విషయాలు, నా వ్యక్తిగత సమస్యలు గాని, నా కుటుంబ వ్యవహారం కానీ అంటే, అది సమస్యగానే తీసుకొని, అరే వీళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వీళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు, వాళ్ళు పాపం ఏదో చెప్పారు, నాతో పంచుకున్నారు, ఇది నా దగ్గరే ఆగిపోవాలి అనుకునే వ్యక్తి మీకు దొరుకుతాడా? ఖచ్చితంగా ఎక్కడో చోట దొరుకుతాడు. ఉంటారు కదా! విశ్వాసి రిలయబుల్ కాదు అని అన్నప్పుడు అది సిగ్గుపడాల్సిన విషయం. సో, నేను మీకు ఇవ్వగలిగే ఒక ఆహ్, ప్రాక్టికల్ ఇదేంటంటే one reliability. One reliability. Can I can I can I rely on him? నేను ఒక విషయం చెప్పి ధైర్యంగా ఉండగలనా? అనవసరంగా చెప్పాను ఈయనకి అని నేను మళ్ళీ రిగ్రెట్ అవుతానా? If that is the case, ఇక ఆ మనిషిని నేను ఎప్పటికీ నమ్మను కదా! కాబట్టి రిలయబిలిటీ, నమ్మకత్వం. రెండు, పరిణతి.
అంటే చాలామంది పెద్దవాళ్ళు పెద్దవాళ్ళుగా ఉంటారు కానీ మెచ్యూర్గా ఉండరు. వయసులో పెద్దవాళ్లే కానీ జ్ఞానంలో పెద్దవాళ్ళు కాదు, పరిణతిలో పెద్దవాళ్ళు కాదు. వాళ్ళు నన్ను గైడ్ చేయరు, వాళ్ళు నన్ను గైడ్ చేయరు. బ్రాడ్ మైండ్ నుండి పరిణతి కలిగి నేను చెప్పేది గుడ్డిగా నమ్మకుండా ఉండాలి. నేను చెప్పేది గుడ్డిగా నమ్మకుండా ఉండాలి. అంటే వన్ సైడెడ్. ఇప్పుడు అభిమానం వేరు, పార్షియాలిటీ వేరు. నాకు అనిల్కి ఒక బాండ్ ఏర్పడినప్పుడు అనిల్ ఏది చేసినా సరే నేను వెనకేసుకొచ్చే బుద్ధి నాకు ఉండకూడదు. అది నేను అనిల్ని చెడగొట్టినట్టు అవుతుంది. సో పరిణతి కలిగిన వ్యక్తి పక్షపాత ధోరణిలో వీడు మనకు క్లోజ్ కాబట్టి, వీడు మనవాడు కాబట్టి, మన మన నా మాట వింటున్నాడు కాబట్టి నేను గుడ్డిగా వీడిని సపోర్ట్ చేస్తాను కూడా అనుకో. సో అక్కడ వాక్యం ఇంపార్టెంట్, వాక్యం ఇంపార్టెంట్, న్యాయం ఇంపార్టెంట్. బాబు నువ్వు నాకు చాలా కావాల్సిన వాడివే, నువ్వు నాకు చాలా ఇష్టం, కానీ ఇది నువ్వు చేసిన పద్ధతి బాగాలేదు అని అనగలిగే ఒక వ్యక్తేనా? అంటే బ్యాలెన్స్డ్గా ఉంటాడా? అదొక ఇంపార్టెంట్ పరిణతి, అందుకే అన్నాను. మూడవది, ఆయన నీకు ఇచ్చే సలహా బిబ్లికల్గా ఇస్తున్నాడా, తన సొంత జ్ఞానంతో ఇస్తున్నాడా? Is it scriptural or is it from his own knowledge? తన తెలివితేటలతో నీకు సలహా ఇస్తున్నాడా, తన మనసులోంచి తనకు నచ్చినట్టుగా నీకు ఇస్తున్నాడా? Is it scriptural? నేను ఒకసారి నా ఫ్యామిలీ ఇష్యూ ఒక ఒక అన్నతో నేను షేర్ చేస్తున్నప్పుడు నాకు చాలా సర్ప్రైజింగ్, అంటే నాకు అది ఆలోచనలో పడేసింది. అందుకు నేను ఈ మాట అంటున్నాను. నా నా ప్రాబ్లం అంతా చెప్పుకున్నప్పుడు, నీ ప్రాబ్లం ఓకే తమ్ముడు, నీ ప్రాబ్లం ఓకే, నీ మీద నేను సింపతి చూపించగలను, నేను అర్థం చేసుకోగలను, బట్ నువ్వు చేస్తానన్న దానికి బైబిల్ ఒప్పుకోవట్లేదే అంటాడు అనమాట. నన్ను వాళ్ళు లేఖనానికి దగ్గరగా తీసుకువెళ్తున్నారా, లేఖనాలు నా ముందు పెట్టి వీటి ప్రకారం జీవించమని నాకు సలహా ఇస్తున్నారా, లేదా నీ మీద మాకు చాలా ఇష్టం ఉంది కాబట్టి నిన్నే మేము సపోర్ట్ చేస్తామని చెప్పే క్రమంలో లేఖనాలను కొంచెం పక్కన పెట్టేస్తున్నారు. This this very very important point. But దేవుడి కృప వల్ల I have some good friends who really never hesitate to raise their finger against me.
ఎంత నేను సింపథెటిక్గా గెయిన్ చేసుకోవాలని స్టోరీ చెప్పినా కూడా అది ఓకే, బట్ కుదరదు అనే వాళ్ళే ఉన్నారు నా చుట్టూ. కాబట్టి I'm blessed. నేను నటించి వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్స్ని అడ్వాంటేజ్ తీసుకొని నాకు అనుకూలంగా కొంతమందిని పెట్టుకొని బతికేసే కండిషన్ నాకు రాదు. నన్ను గుడ్డిగా సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నన్ను గుడ్డిగా వెనకేసుకొచ్చేవాళ్ళు లేరు. నేను ఎంత చెప్పినా కూడా వెయిట్ అని అదర్ సైడ్ విని మాట్లాడే వాళ్ళే ఉన్నారు. కాబట్టి that's a blessing to me personally, to my family and to my spiritual life also. So let me put it this way. One, are they reliable? Two, are they mature and understanding? And three, are they scriptural? నమ్మదగిన వ్యక్తుల, అర్థం చేసుకోగల పరిణితి ఉన్న వ్యక్తుల, లేఖనానుసారమైన సలహా ఇస్తున్నారా, లేక ప్రేమతో లేఖనానికి వ్యతిరేకమైన సలహాలు ఇస్తున్నారు? They really love me but they don't give me scripture. ఏంటి ఉపయోగం? సో ఇంకొన్ని పారామీటర్స్ మనం పెట్టుకున్నట్టు ఈ మూడు నేను ఇంపార్టెంట్గా కన్సిడర్ చేస్తాను. ఒక వ్యక్తి నిజంగా వీళ్ళతో నా వ్యక్తిగత విషయాలు నేను మాట్లాడొచ్చు, అలాగని అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. అలాగని అన్ని చెప్పి వాళ్ళకి మన మన అట్లా అది కూడా కాదు. When I really struggle, నా ప్రాబ్లం చెప్పుకోగలనా, ఇది ఆ ప్రాబ్లంని వైడ్గా అర్థం చేసుకొని నారోగా అర్థం చేసుకోకుండా, జడ్జిమెంటల్గా కాకుండా బ్యాలెన్స్డ్గా అర్థం చేసుకుని ఒక పరిణతి ఉండి నాకు ఒక ప్రాక్టికల్ సలహా ఇవ్వగలుగుతూనే అది స్క్రిప్చరల్ బేస్డ్గా నన్ను గైడ్ చేయగలిగిన వాళ్ళు, then I'm so blessed to have them. అటువంటి వాళ్ళు దొరికితే ఇక్కడున్న ప్రతి బ్రదర్కి సిస్టర్కి నా రిక్వెస్ట్, అటువంటి వ్యక్తి మీకు దొరికితే మీ అంతట మీరే వెళ్ళి అడగండి, అన్నా we really want to be accountable to you, అప్పుడప్పుడు కొంచెం we'll share our things, we'll ask you, కొంత టైం ఇవ్వండి, please guide us, we trust you అని మీరు అడగండి. That would be a blessing to you.
Thank you అన్న, thank you so much. ఈరోజు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒక మెంటార్ యొక్క ఆవశ్యకత, ఆమ్, ఒక గైడ్ యొక్క అవసరత విశ్వాస జీవితంలో, ఒక ప్రాపర్ Leader యొక్క guidance చాలా అవసరం. లేదా Leader అనేటువంటి పదం కంటే ఆ, ఒక విశ్వాసి అని అంటాను. ఎందుకంటే leader is also a believer కాబట్టి.
బిలీవర్ కాకుండా తను Leader కాదు. ఒకవేళ ఆ విధమైనటువంటి వాళ్ళు కూడా క్రైస్తవ సంఘంలో ఈరోజు ఉన్నారు. విశ్వాసి కాకుండా లీడర్షిప్లో ఉండినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టే విశ్వాసి అంటే Leader అనేటువంటి వ్యక్తి ముందు విశ్వాసి, ఆ తర్వాతే Leader. కాబట్టి మీ జీవితంలో కూడా కనీసం ఒక్కరు మీకు నమ్మకమైనటువంటి ఓ స్నేహితుడో, సహచరుడో, లేకపోతే ఫెలోషిప్లో వ్యక్తో, లేకపోతే మరొక ఫెలోషిప్లోని ఓ మంచి స్నేహితుడో, వాక్యం ఎరిగినటువంటి వాడో, ఎవరో ఒకరు, వారు పురుషులు కానీ స్త్రీలు కానీ, మీరు ఎవరైతే వారు మీకంటూ మరొకరు మీ గురించి బాధ్యత కలిగి జడ్జిమెంటల్గా కాకుండా మిమ్మల్ని అర్థం చేసుకుని వాక్యానుసారంగా మిమ్మల్ని గైడ్ చేసి అవసరమైతే గద్దించి సరిచేసేటువంటి మరొక వ్యక్తి మీ జీవితంలో ఉండటం చాలా అవసరం, అవసరం, అవసరం. ఒకవేళ లేకపోతే వెతుక్కోండి.
యెస్.